ప్రతి సంక్రాంతికి సినిమాల మధ్య పోటీ కామన్. ఎప్పటిలాగే ఈ సంక్రాంతి కూడా గట్టి పోటీనే నెలకొంది. ఒకటి రెండు సినిమాలు కాదు, ఏకంగా కాకపోతే సంక్రాంతి బరిలో రెండు లేదా మూడు సినిమాలు పోటీ పడేవి. అయితే ఈ పొంగల్ పోరు టాలీవుడ్ నుంచి ఐదు సినిమాలు, పరభాష చిత్రాలు మూడు బరిలోకి దిగడం హాట్ టాపిక్ గా మారింది. దీంతో అన్ని మూవీస్ కి థియేటర్ సర్దుబాటు చేయాలంటే కష్టమవుతుంది. దీంతో ఫిలిం ఛాంబర్లో నిర్మాతలతో సమావేశం జరగ్గా చర్చలు విఫలమయ్యాయి. దీంతో మరోసారి Dil Raju సారథ్యంలో మరోసారి చర్చలు జరగ్గా మేకర్స్ కు పలు సూచనలు ఇచ్చాడు Dil Raju. సంక్రాంతి పోరు నుంచి ఒక మూడు సినిమాలను అయినా వెనక్కి వెళ్తే అందరికి మంచిదని ఇటీవల Dil Raju నాయకత్వంలో ఒక మీటింగ్ జరిగింది. ఇక ఈ నిర్ణయంపై ముందడుగు Dil Raju తీసుకుంటూ తను నిర్మిస్తున్న ఫ్యామిలీ స్టార్ ని సమ్మర్ కి పోస్ట్ పోన్ చేసినట్టు తెలిపాడు. ఇక మిగిలిన చిత్రాల్లో గుంటూరు కారం అందరికంటే ముందుగా డేట్ ని ప్రకటించింది కాబట్టి దానిని పోస్ట్ పోన్ చేయడం అనేది జరగదని తేల్చి చెప్పేశారు. ఏ సినిమాని పోస్ట్ పోన్ చేసుకోమని తాము మాత్రం చెప్పలేదని క్లారిటీ ఇచ్చారు. ఎవరికైనా సాధ్యసాధ్యాల గురించి మాత్రమే చెప్పామన్నారు. ఒక నిర్మాతకు తన పెట్టుబడి దానిని రికవరీ చేసుకునేందుకు కొన్ని అంచనాలు ఉంటాయని, వాటికి అనుగుణంగా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారన్నారు Dil Raju. తాను మాత్రం ఎవరికైనా సలహా మాత్రమే ఇచ్చానని, వాయిదా నిర్ణయం పూర్తిగా వారికి వదిలేశామన్నారు. ఇప్పుడు రేసు నుంచి తప్పుకునే నిర్మాతలకు సింగిల్ రిలీజ్ డేట్ ఇచ్చేందుకు ప్రయత్నం చేశామన్నారు. వారి మూవీ రిలీజ్ ఉన్న సమయంలో ఏ చిత్రాలు పోటీకి కాకుండా ఉండేలా చూస్తామన్నారు. ఎవరు తగ్గినా మిగిలిన వారికి థియేటర్లు దొరుకుతాయి, ఎవరు తగ్గకపోతే అన్ని సినిమాలు విడుదలవుతాయి. కాకపోతే అన్ని సినిమాలకు న్యాయం జరగదన్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీ ఎదుర్కొంటున్న సమస్యలను త్వరలోనే తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డికి విన్నవించనున్నట్లు తెలిపారు.